గతసారిలాగా 150 స్థానాలు కాకపోయినా ఈసారి కూడా 130, 135 దాకా వస్తాయి తమకు కానీ వైసీపీ నాయకులు భావిస్తున్నట్టు కనిపిస్తుంది. అంటే రకరకాల సర్వేలు, ఐప్యాక్లు సరే దాని మీద అనేకం వస్తూ ఉంటాయి. ఇది కాకుండా వాళ్ళు ఎప్పటికప్పుడు వస్తున్న ఫీడ్బ్యాక్ ఇదంతా చూసినప్పుడు 130, 35 వస్తాయి అని వాళ్ళు కొంచెం ధీమాగా ఉన్నారు. అది కూడా కాకుండా ఈ సిద్ధం సభలు, మొన్నటి సభలు ఇవన్నీ అయిపోయి జరుగుతున్న కొద్దీ బీజేపీ మద్దతు టీడీపీ తీసుకోవడం వల్ల మైనార్టీల్లో, దళితుల్లో చాలా పెద్ద మార్పు వచ్చింది, అది తమకు మేలు చేస్తుందని వాళ్ళ యొక్క అంచనా. చంద్రబాబు నాయుడు కూడా బాగా వాగ్దానాలు కొంచెం పెంచడాలు ఇవన్నీ చేసినప్పటికీ కూడా నమ్మకం అనేది 4-5 ఏళ్ల నుంచి, దాదాపు 5 ఏళ్ళు జగన్ ఇస్తున్నాడు, నేరుగా ఖాతాల్లోకి వచ్చింది ఇదివరకు లేనట్టుగా అనేది కొంచెం ఎక్కువగా పని చేస్తూ ఉంది. ఈ 4-5 ఏళ్లలో వాళ్ళు తమ జీవితాన్ని ఈ డబ్బులను దృష్టిలో పెట్టుకొని వాళ్ళు మామూలు వాళ్ళు పెద్ద కుటుంబాలు సరే కానీ కొంత ప్లాన్ చేసుకున్నారు కాబట్టి ఇది డిస్టర్బ్ అవుతుందేమో, తర్వాత మళ్ళీ ఏం చేయలేం కదా అనే ఒక అంశం వాళ్ళ మీద బాగా పని చేస్తుందని ఈ 45 ఏళ్ళు ఆ పైన ఉన్నటువంటి వాళ్ళు, ముఖ్యంగా మహిళలు మా వైపే ఉన్నారు, ఏం చెప్పినా కానీ అటు వాళ్ళు వెళ్ళరు. అలాగే దళితులు ఈ వర్గాలు కూడా మాతో ఉన్నారు. ఇంకొకటి వైసీపీ వాళ్ళ అంచనాలో షర్మిల కాంగ్రెస్ అధ్యక్షురాలు కావటం, వివేకానంద రెడ్డి హత్య ఇదంతా ముందుకు రావటం, కేసు వివాదం, దీని మీద గట్టిగా సమాధానం చెప్పి ప్రజలను తాము కన్విన్స్ చేయగలిగామని, అంటే కావాలని ఇదంతా రాజకీయంగా చేస్తున్నారు, లేకపోతే ఇంకేదో మనసులో పెట్టుకొని చేస్తున్నారు తప్పితే ఈ 5 ఏళ్ల కింద ఇప్పుడు ఎందుకు పెంచుతున్నారు, ఇట్లాంటి అభిప్రాయాలు ప్రజల్లో బాగా వచ్చాయి. కాబట్టి వాళ్ళు మా వైపే ఉంటారు, ఉన్నారు. ఎక్కడా కూడా మాకేమీ బలమైన ప్రతికూలత ఇట్లాంటివి మాకేమీ రావటం లేదు. అభ్యర్థులు కూడా అది వరకు ఏదో కాస్త అటు ఇటు తోక జాడిస్తామన్న వాళ్ళు కూడా ఇప్పుడు ఇటే ఉంటే మంచిదే అని చెప్పి వాళ్ళు కన్విన్స్ అయిపోతున్నారు. తర్వాత సోషల్ ఇంజనీరింగ్లో కూడా బీసీలకు, కాపులకు ఎక్కువ స్థానాలు మేము ఇచ్చాం కానీ వాళ్ళు ఇవ్వలేకపోవటం, పవన్ కళ్యాణ్ కొంచెం దూకుడుగా వెళ్ళటం వల్ల, అలాగే టికెట్ సీట్లు తక్కువ తీసుకొని అవి కూడా కొన్ని మళ్ళీ ఇతరులకు ఇవ్వడం వల్ల చంద్రబాబుకు పూర్తిగా లోబడిపోయాడు ఈయన అనే ఒక అభిప్రాయం మా వీళ్ళల్లో వచ్చింది. కాబట్టి ఇవన్నీ మాకు అనుకూలమైన అంశాలు అవుతాయి. ఎన్ని చేసినా మోడీ పెద్దగా దీనికి ఏమీ అంత ఆశీస్సులు ఇవ్వకపోవటం, ఆయన ఒకసారి వచ్చి ఏదో ఒకటి మాట్లాడకపోరు అని అనుకుంటున్నారు వాళ్ళు కూడా. మాట్లాడినా సరే లోపల మాకు మద్దతుగా ఉన్నాడని వాళ్ళు బలంగా ప్రజలు నమ్ముతున్నారు. ఈ మాట అసలు వాళ్ళే పదే పదే మోదీతో ఉన్నాం మోదీతో ఉన్నాం అని వాళ్ళే మాకు ప్రచారం చేసి పెట్టారు. సో ఇవన్నీ మాకు కలిసి వస్తాయి. సో మాకు ఇంకా మేము బయట పెట్టిన సర్వేలు చాలా ఉన్నాయి, వాటిలో ఇంకా ఎక్కువగా ఉన్నా కానీ అవి ఏదో మాకు మమ్మల్ని సంతోషపెట్టడానికి పెట్టారేమో అనుకొని మేము కొంచెం వాటిని రెగ్యులేట్ చేసుకొని మాత్రమే ఈ అంశం చెప్తున్నాము అని అంటున్నారు. మొన్న రాయి దాడి ఆ సమయంలో తొందరపడి ఇదంతా డ్రామా అది ఇది అనడం కూడా జగన్ మీద ఉన్న అభిమానం కొంచెం పెంచిందని వైసీపీ వాళ్ళ వెర్షన్. ఇప్పుడు నేను చెప్పేదంతా కూడా వైసీపీ వాళ్ళు చెప్తున్న మాట. ప్రసంగాలు కూడా వ్యూహాత్మకంగా చేయడం, ఆయా తరగతులను అప్పీల్ వాళ్ళని ఆకట్టుకునే విధంగా చేయటం. మూడోది, ఒక ముఖ్యమంత్రిని ఎందుకు ఇంతగా దూషిస్తున్నారు, అసలు మేము మనుషులే కానట్టు, మేము రాక్షసులమైనట్టు. ప్రతిపక్షానికి ఇబ్బంది ఉండొచ్చు, సంఘాలలో ఉన్న వాడికి ఉండొచ్చు, కానీ మామూలు ప్రజల జీవితాన్ని మేము ఇబ్బంది పెట్టలేదు. పైగా లక్షల సంఖ్యలో ఇళ్ల స్థలాలు ఇవ్వడం అన్నది నిజంగా వాళ్ళ చేతికి రావటం, వాళ్ళు చాలా భయం ఉంటుంది వాళ్ళలో. మళ్ళీ ఇప్పుడు పాలకులు మారితే ఇవన్నీ మళ్ళీ వెనక్కి తీసుకుంటారేమో, ఏం జరుగుతుందో అనే ఒక ఆందోళన కూడా. అది ఒక కొలికి వచ్చే వరకు ఇంకోటి 2 ఏళ్ల కన్నా అది వాళ్ళకి పూర్తి ఒక ఆస్తిగా మారుతూ అప్పటి వరకు ఉంటే మంచిదనే అభిప్రాయం వాళ్ళలో ఉంది. పైగా దక్షిణ భారతం మొత్తంలో కూడా బీజేపీకి ఏమీ పెద్ద ఆస్కారం లేనప్పుడు ఆంధ్రప్రదేశ్లో అసలే లేదు కదా, వాళ్ళు ఎందుకు ఇప్పుడు వస్తారు, ఈ 10 ఏళ్లలో ఏం చేయలేదు అనేది ఉంది. బీజేపీలో కూడా చాలామందికి ఇష్టం లేదు, వాళ్ళు కూడా కలిసి రావడం లేదు. నిజానికి అనేక మంది మాతో టచ్లో ఉండి వస్తూ ఉంటున్నారు, ఇప్పుడు వచ్చినా కానీ ఈ రౌండ్ అయిపోయినా మేము ఊరుకున్నాం ఇలా చెప్తున్నారు వాళ్ళు. అయితే కొన్ని చోట్ల పోటీ ఉండదు అని ఏం చెప్పట్లేదు, ఉంటుంది. ముఖ్యంగా కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఎక్కువగా ఉంటుంది అని. గోదావరి జిల్లాలో ఉండేది, కానీ పవన్ కళ్యాణ్ వ్యవహరించిన తీరు వల్ల డిస్టర్బ్ చేసుకున్నాడు ఆయన తనకున్న దాన్ని అనేది వాళ్ళ అంచనా. మధ్యస్థంగా అంటే ఈ మధ్య నేను ప్రయాణాలు చేసినప్పుడు అన్ని స్థాయిల్లో వాళ్ళు, అలాగే సాధారణ ప్రజలు, షాపుల వాళ్ళు అందరూ మాట్లాడుతుంటారు సహజంగా. మనం నాకు సమయం ఉండి మాట్లాడాలి, కానీ క్యాబ్ ఎక్కామంటే డ్రైవర్ దగ్గర నుంచి మాట్లాడడం మొదలు పెడతారు కదా. వీళ్ళందరి మాటల్లో కూడా టఫ్ ఫైట్ ఉంటుందనే వాళ్ళు ఉన్నారు. కానీ ప్రభుత్వానికి వైసీపీ కొంత అనుకూలత ఉండొచ్చు అని రాజకీయ పార్టీ నాయకులు చెప్పడం కూడా ఉంది. అయితే అదే సమయంలో టీడీపీకి అనుకూలమైన అంచనాలు చెప్పేవాళ్ళు లేరని కదా, ఉన్నారు. అది కూడా నేను ఇంకోసారి చెప్తాను. అలాగే కొంతమంది సామాజికవేత్తలు లేకపోతే ఈ పార్టీలతో సంబంధం లేకుండా సోషల్ యాంగిల్లో అధ్యయనం చేస్తున్న వాళ్ళు చెప్పిన ఫ్యాక్టర్స్ కూడా కొన్ని ఉన్నాయి. అవి కూడా నేను మీతో పంచుకుంటాను. సరే, సీట్ల సంఖ్య, ఎవరు అధికారంలోకి వస్తారు, వీటి మీద జోస్యాలు చెప్పి లేకపోతే అస్పష్టంగా వచ్చేది వీళ్ళే అని పెడుతూ ఉంటారు మా మిత్రులు చాలామంది సోషల్ మీడియాలో. అని అన్నిటి వాళ్ళకి సంబంధం ఉంది కదా, పెడుతుంటారు. అంటే లోపలికి వెళ్తే కానీ తెలియదు, వెళ్ళాలి, తీసుకెళ్ళాలి. అలా వెళ్ళే క్రమంలో ఇది వస్తుంది. కానీ నేను ఆ కోణంలో చెప్పట్లేదు, ఉన్నది ఉన్నట్టుగా పంచుకోవటం, అభిప్రాయాలు తెలిసినవి, అలాగే ఆలోచన ధోరణి ఎలా ఉందని, అదే నిజమవుతుందని కూడా మనం చెప్పలేం. టీడీపీ కోణం కానీ, అలాగే మధ్యలో ఉన్న బీజేపీ, జనసేన, కమ్యూనిస్టులు, ఇట్లాంటి వాళ్ళ ఫీలింగ్స్ కూడా అంటే అధికారికమైనవి కాదు, వ్యక్తిగతంగా పంచుకున్నవి మీకు చెప్తాను.